జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఒక మహాక్రతువుగా నెల రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం విశాఖపట్నంలో నిన్నటి రోజుని ఏర్పాటు చేసిన కార్యక్రమం ఘన విజయం సాధించింది. దీని వెనక కష్టపడ్డ అందరూ అధికారులు, సిబ్బంది, వాలంటీర్స్, రాజకీయ నాయకులు, విశాఖ ప్రజలందరికీ కూడా ఇంత మంచి ఈవెంట్కి ఆతిథ్యం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఒక మహత్కార్యం ప్రపంచం మొత్తం విశాఖపట్నం వైపు చూసేలా నిన్నటి రోజు కార్యక్రమం జరిగింది. అలాగే అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని యావత్ దేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో యోగా చేయడం మనం వార్తల ద్వారా చూసాం. ఎందుకంటే యోగా అన్నది పూర్వకాలంలో కొద్దిమందికే పరిమితమై కొద్దిమంది దగ్గరే ఉండిపోయిన పరిస్థితి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చొరవతో యోగాకి ప్రాచుర్యం పొంది యావత్ భారతదేశమే కాదు ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించి ఈరోజు మా ఒత్తిడికే ఒత్తిడి పెరుగుతున్న సమాజంలో వాతావరణ కాలుష్యం కానీ లేకపోతే స్ట్రెస్ కానీ ఇవన్నీ ఉందండి. వీటన్నిటికీ పరిష్కారం శరీర ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా అన్నది అనేక మంది విశ్వసించి ఎన్నో లక్షల మంది యోగా శిక్షణ తీసుకుంటున్నారు, ఇంకా ఎంతోమంది చేస్తున్నారు. ఇది ఆరోగ్యం కావాలి, ప్రపంచం బాగుండాలి అనుకునే వాళ్ళు. ఇంకో రకం మనుషులు ఉంటారు, దీన్ని ఇంకో రకంగా చూస్తారు. నిన్న విశాఖపట్నం యోగా దినోత్సవంకి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో, వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కితే ఒక వాళ్ళ ఛానల్లోని, వాళ్ళ సాక్షి ఛానల్లోని ఇస్తారు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్. ఏంటంటే 7.5 మీటర్లు, 8.5 మీటర్లు గోల్డ్ పెంచుకున్నాను ఒకరికి, చెవిలో 7 అడుగులు వెంట్రుకలు పెంచుకున్నాను ఒకరికి ఇస్తారు. 8.5 మీటర్లు గోల్డ్ నువ్వు పెంచి చూడు, 8.5 కాదు ఓ మీటర్ పెంచి చూడు, ఎందుకు ఇస్తారు? దానికి ఒక ప్రపంచ స్టాండర్డ్స్ ఉంటాయి. ఎవరు చేయలేనిది చేస్తే దానికి ఇస్తారు. 8.5 మీటర్లు గోరు పెంచుకుంటే గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఇచ్చారంటే 8.5 మీటర్లు గోరు పెంచుకొని వీడు ఓపికగా దాంతో ఇబ్బంది పడుతున్న సహనంగా ఉన్నాడు, వాడి పేషెన్సీ, వాడి ఎక్సలెన్సీ అది దృష్టిలో పెట్టుకొని ఇస్తారు. కానీ చెత్త బాగుడు చెత్త రాతలు రాసి వాళ్ళకి మీకు అర్థం కావు. యోగా మనల్ని మనల్ని మనం మరపించి మరో ప్రపంచాన్ని తీసుకెళ్ళి శక్తి అటువంటిది 3 లక్షల మంది ఒకే రోజు ఒకే తీరం వెంబడి చేస్తే నీకు అది హేళనగా కనిపించిందా? ఎంతమంది కఠోర పరిశ్రమ ఉంది ఆ కార్యక్రమం నిన్నటి ఈవెంట్. ఈవేళ వైజాగ్ అంటే అంతర్జాతీయంగా బ్రాండ్, వైజాగ్ బ్రాండ్ పెరిగింది. చెత్త రాతలు చెత్త వార్తలు చెప్పేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి. మన వెనకాత కనీసం ఒకళ్ళిద్దరన్నా సపోర్ట్ చేస్తారా లేదా అని. సరే, దీని గురించి ఇక్కడ ఎంత కష్టం జరిగే చిన్న చిన్న సంఘటనలు మ్యాట్ల కోసం కుస్తీలు పడ్డా అవి వైరల్ చేస్తున్నారు. వదిలేసి వెళ్ళిపోయి మ్యాట్ల కోసం 10 మంది ఇదవుతారు. అది కూడా వార్త కింద చూసి దాన్ని కూడా చూసి మనం నవ్వుకొని ట్రోల్ చేసి దాన్ని వైరల్ చేసి ఆ చండాలపు సంస్కృతే మానుకొని మంచి వైపు మన దృష్టిని పెట్టి చెడుని పక్కకి పెడితే ముందు మానసిక ఆరోగ్యం పెరుగుతుంది. మీరు యోగా చెయ్యకపోయినా పర్లేదు, ఈ చెత్త మీద దృష్టి పెట్టకండి, కాస్త ఆరోగ్యంగా ఉండండి అని నా సలహా. ఇదే సందర్భంలోనే రప్ప రప్ప అది ఓ పుష్ప సినిమాలో ఓ డైలాగు, అక్కడ హీరో క్యారెక్టర్ ఆ టైంలోని అతనికి ఉన్న యాగ్రేషన్తో చేసే డైలాగు. అది సినిమాని సినిమాగా చూడాలి. జగన్ ధర్నాల్లోని ఒక వ్యక్తి పోస్టర్ ఫ్లెక్సీ పెట్టాడు, గంగాళమ్మ జాతరలో పొట్టేళ్ళని నరికినట్టు రఫా రఫా నరుకుతాం కొడకల్లారా అంటే అందులోని ఈయనకి ఇది మా సినిమా ఏమప్పా, అది సినిమా డైలాగ్ అప్పా, సినిమా డైలాగ్ కూడా పెట్టుకోకపోతే ఏ సొసైటీలో బతుకుతున్నాం మనం, ఏంది ఇదేంటి అన్నా. నరికేస్తాం కొరికేస్తాం కొడకల్లారా అంటే సాగదీసి ఒంగోబెట్టి అన్నీ చేసి సాత్ర మర్యాదలు చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపుతారు. ఆ కుర్రాడు బలైపోయాడు, అన్న వస్తాడు. ఎవరైనా సరే, నేను ఇక్కడ వైసీపీ వాళ్ళని అంటలేదు, తెలుగుదేశం జనసేన ఏ పార్టీ వాళ్ళైనా సరే మనం పరిమితంగా ఉండాలి, భాష పరిమితంగా ఉండాలి. అరిసాలు మేము మాట్లాడాను కానీ ఇలా కొడకల్లారా నరికేస్తాం అదే అంటే ఎవరో అతీతులు కాదు. ఇందులోని చక్కటి సత్కారం లభిస్తుంది పోలీసు వారి దగ్గర, జ్యుడిషియల్లో కూడా చాలా మంచి ఆతిథ్యం ఇస్తారు. శృతి మించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఆతిథ్యం లభిస్తుంది. కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైంలో లభిస్తుంది. కానీ ఇక్కడ దీన్ని కవరింగ్ చేసుకోవడానికి అంబటి రాంబాబు వచ్చి అతను తెలుగుదేశం కార్యకర్త. ఒక తెలుగుదేశం కార్యకర్త కానీ, ఒక జనసేన కార్యకర్త కానీ, ఒక వైసీపీ కార్యకర్త కానీ, ఒక వేలాది మంది ఇతర పార్టీ కార్యక్రమం జరిగిన వాళ్ళ మధ్యలోకి వెళ్ళి ఒక కార్యకర్త నిలబడి స్థైర్యం ఎవరికైనా ఉంటుందా?
ఇక్కడ ఏంటంటే తెలుగుదేశం సభ్యత్వం ఉంటుంది. తెలుగుదేశం సభ్యత్వం అందరికీ ఉంటుంది. గ్రామాల్లో ఏంటంటే పార్టీ కాంక్రీటెడ్గా ఉండేవాళ్ళు తప్పించి మిగిలిన వాళ్ళు అందరూ గ్రామంలో ఏ నాయకుడు మొహమాటంతో సభ్యత్వం రాయించేస్తారు, 100 200 అనుకుంటారు. అందుకని ఇంత బాహాటంగా నరికేస్తాం కొడకల్లారా అన్నవాడు నీ మనిషి అవుతాడు కానీ తెలుగుదేశం కార్యకర్త ఎలా అవుతాడు? ఆ ప్రెస్ ఏ ప్రెస్లో కొట్టించాడు, ఎవరు కొట్టించారు, అన్నీ చేద్దాం, అన్నీ డైరెక్ట్గా జరిగే విషయాలు. దర్యాప్తు చేస్తే అదే కొట్టించాడు, అదే చేశాడు, నరికేస్తాం అన్నాడు, బాగా తోముతారు. జ్యుడిషియల్ రిమాండ్కి అప్పచెప్పారు. 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ వచ్చింది. ఎప్పుడైనా సరే మన కార్యకర్తలు తప్పు చేసినప్పుడు నాయకుడు అన్నవాడు అదుపులో పెట్టకపోతే నాయకులు ఎలాగో కార్యకర్తలను కాపాడరు. కార్యకర్తలు ఎలాగా అతి నమ్మకం పెట్టుకొని అబాస్పాలైపోయి వాళ్ళ జీవితాలు బలవుతాయి. ఎందుకంటే రాజకీయ పార్టీల్లో తిరిగే కార్యకర్తలు ఎవరైనా సరే మీ అభిమానాలు మీరు చూపించుకోండి, అది పవన్ కళ్యాణ్ మీదన్నా, చంద్రబాబు నాయుడు మీదన్నా, జగన్ మీదన్నా. కానీ మీరు శృతి మించిలా మీ ప్రవర్తన ఉంటే మీ నాయకులు ఎవరు మిమ్మల్ని కాపాడరు. కాబట్టి మన మాటే మన పెట్టుబడి, మన మాటే మన గౌరవం, మన మాటే మన భవిష్యత్తు. ఆ దృష్టిలో పెట్టుకొని శృతి మించకుండా ఎవరి వారి పరిధిలో వాళ్ళు ఉంటే అందరికీ ఆరోగ్యం, అదే అందరికీ మంచిది. వందేమాతరం. జై హింద్.